RG 1 ఏరియాలో Volvo dump and truck driving శిక్షణ పొందిన అభ్యర్థులకు శనివారం RG 1 SO2 GM Gopal Singh సర్టిఫికెట్లను అందజేశారు. సామాజిక బాధ్యత, స్వయం ఉపాధి కల్పనలో భాగంగా 54 మంది నిరుద్యోగ యువత ఓపెన్ కాస్ట్లో నడిచే భారీ యంత్రాలు, వోల్వో డంప్ అండ్ ట్రక్ ఆపరేటర్లుగా శిక్షణ పొందగా 47 మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. ఈ సందర్భంగా RG1 టీటీసీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో SO2 GM Gopal Singh శిక్షణలో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు సర్టిఫికెట్లను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థ chairman and managing director Singareni వ్యాప్తంగా ఉన్న సమీప గ్రామ నిరుద్యోగ యువతకు, సింగరేణి ఉద్యోగుల పిల్లలకు, మాజీ ఉద్యోగుల పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించాలనే ఆకాంక్షతో సిఎస్ఆర్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టి వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించడం జరుగుతుందని తెలిపారు. Volvo dump and truck operator గా శిక్షణ పొందిన వారు సింగరేణిలో కానీ ఇతర ప్రైవేట్ కంపెనీలో కానీ చక్కటి అవకాశాలు పొందుతారని చెప్పారు. సింగరేణి సంస్థ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన కోసం సుమారు కోటి రూపాయల విలువ గల వోల్వో డంప్ ట్రక్ పైన ఉచితంగా డ్రైవింగ్ శిక్షణతో పాటు భోజన వసతి కల్పించి వారికి నాణ్యమైన శిక్షణ ఇవ్వడం జరిగిందని అన్నారు. అలాగే వారి నైపుణ్యంకు సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా అందించడం జరిగిందని తెలిపారు. శిక్షణ పొందిన వారు కష్టపడి పనిచేసి ఉన్నత స్థానాలకు చేరాలని ఆకాంక్షించారు.
రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, ఒక్కో కంపెనీ, అది ప్రైవేట్ కంపెనీ కావచ్చు, గవర్నమెంట్ కంపెనీ కావచ్చు, ఏ కంపెనీ కావచ్చు, భారతదేశం చట్టం ప్రకారం ఏముంటుందంటే ఆ కంపెనీ ఎంత అయితే లాభం వాళ్ళకి ఒక సంవత్సరంలో ఎంత లాభం అయితే వచ్చిందో ఆ లాభాలకి వెళ్ళి మినిమం తక్కువలో తక్కువ ఒక 2% లాభాలని మాత్రం సొసైటీకి, ఎందుకంటే ఆ కంపెనీ బాగుపడుతుంది అప్పుడే కదా వాళ్ళకి ప్రాఫిట్ వచ్చేది. సో ఆ ప్రాఫిట్ వచ్చిన క్రమంలో వాళ్ళకి టోటల్ ప్రాఫిట్నే వాళ్ళ కోసం కంపెనీ కోసమే వాడుకోకుండా 2% మాత్రం అనివార్యపూర్వకం కంపల్సరీగా ఆ 2%నే మాత్రం ఆ కంపెనీ మన సొసైటీలో ఉన్నది కొన్ని పనులు ఉన్నాయి దానికి. అంటే కొన్ని ఏంటంటే రోడ్స్ గురించి కానీ, హెల్త్ గురించి కానీ, లేకపోతే ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, సో ఇలాంటి కొన్ని పార్క్స్ డెవలప్మెంట్ కానీ, ఇలాంటి కొన్ని ప్రోగ్రామ్స్ కింద మనం సిఎస్ఆర్ అనేది మన ఫండ్స్ ఉంటాయి. సో సింగరేణిలో గత మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే మీరు సింగరేణి వాళ్ళు కాకపోయినా సింగరేణి పక్క చుట్టూ ఉంటారు కాబట్టి గత కనీసం ఒక 22 సంవత్సరాల నుండి మనకు ఇంకా లాభాల్లో సింగరేణి నడుస్తుంది. సో అది 2% ఏదైతే ఆ సిఎస్ఆర్ మనకు ఉన్నదో ఆ దాంట్లో మనకు సింగరేణి రకరకాల ఖర్చులు పెడుతూ ఉంటాయి. ఇది దానికి ఒక భాగం. సో ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు మన రవీందర్ రెడ్డి గారు కూడా అన్నారు, మన సీనియర్ ఎండి గారు శ్రీ బలరాం గారు సార్కి ఏంటంటే బాగా ఇంట్రెస్ట్ ఉన్నది, ప్లస్ గవర్నమెంట్ తరఫు నుండి కూడా మన ఎమ్మెల్యే గారు కూడా ఏముంటుందంటే ఎవరికైతే ఇప్పుడు సింగరేణిలో పనిచేసే వాళ్ళు ఎలా వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి, ఇప్పుడు ఎవరైతే నిరుద్యోగాలు వాళ్ళు ఉన్నారు వాళ్ళకి కనీసం ఉద్యోగం ఇవ్వకపోయినా మీకు ఏంటంటే ఒక స్కిల్ అనేది ఒక నేర్పుతారు. ఆ స్కిల్ అనేది ఏముంటుందంటే మీ జీవితం అంతా మీ దగ్గర నుండి దాన్ని ఎవరు కూడా చోరీ చేయలేరు, ఎవరు కూడా దాన్ని దొంగతనం చేయలేరు. మీ స్కిల్ మీకు ఎప్పటికీ జీవిత కాలం కూడా మీకు ఆ స్కిల్ అనేది ఉంటుంది. మిగతా ఏ ధనం కూడా దాన్ని దొంగతనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరు దోచుకొని పోవచ్చు, బలవంతంగా కూడా మన దగ్గర నుండి కబ్జా చేసుకోవచ్చు. కానీ మీకు వచ్చిన ఈ స్కిల్ ఒకే ఒకటి విద్య, ఇది ఏముంటుందంటే ఎప్పటికి కూడా మీ దగ్గర ఉంటుంది.
ఈ కార్యక్రమంలో personnel manager M Ravinder Reddy, TTC SE Ashok Kumar, Volvo dump truck company training manager Haribabu, deputy personnel manager Venu, Rambabu, Mahender Reddy తదితరులు పాల్గొన్నారు.